అందరికీ పేరు పేరున నమస్కారాలు. గత ఒక రోజు ముందు నుంచి, నిన్నటి నుంచి, అంటే మొన్న నైట్ నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చాలా ప్రాంతాల్లో నీళ్ళు వచ్చి ఇళ్లకు ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి దృష్ట్యా ప్రభుత్వం సీఎం గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మరి వివిధ శాఖల మంత్రులు, మరి అదేవిధంగా మన సిఎస్ గారు ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ వారికి కొన్ని సూచనలు చేస్తూ ప్రజల్ని కాపాడే ప్రయత్నము జరిగింది. వాస్తవానికి మనం ఎప్పుడు కూడా ఊహించని విధంగా వర్షపాతము ఈసారి మహబూబాబాద్లో కూడా పెద్ద ఎత్తున నమోదవడంతో ఊహించని విధంగా రోడ్ల మీదకి నీళ్లు రావడంతో మరి కురివి మండలంలోని సీతారాం నాయక్ తండా ఆ తండా కూడా పక్కన ఉన్నటువంటి వాగు మొత్తం కూడా ఊరు చుట్టూ కమ్ముకొని ఊళ్ళకు నీళ్ళు రావడం జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా వారందరూ కూడా సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు ఇందాక ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. మహబూబాబాద్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున వరద బీభత్సం సృష్టిస్తాను. దానికి ఇవన్నీ మనం చూసినప్పుడు చెరువులు ఎక్కడ ఉండాలో అక్కడ చెరువులు లేకుండా చెరువులలో కట్టడాలు జరిగినాయి. మరి వాగులను డైవర్ట్ చేసే విధంగా నిర్మాణాలు జరిగినాయి. ఇవన్నింటి దృష్ట్యా ఒక దిక్కేమో అత్యధిక వర్షపాతము, సేమ్ టైంలో ఎట్లా వచ్చిన నీళ్లు మరి వాగుల్లోకి లేదా చెరువుల్లోకి పోకుండా అవన్నీ ఎక్కడికక్కడ కబ్జాలకు గురి కావడంతో ఇండ్ల మీదకి నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇదొక ఉదాహరణ కనుక చూస్తే ఇదొక ఉదాహరణ కనుక చూస్తే అడవులు తరిగిపోయిన తర్వాత అడవుల నుంచి కోతులు కనుక ఊర్ల మీదకి వస్తున్నాయి, జంతువులు ఊర్ల మీద ఇతర. ముఖ్యంగా ప్రజలకు, రైతులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇలాంటి కష్టకాలంలో గుండె నిబ్బరంతో సంయమనంతో మనమందరం ఫస్ట్ మనల్ని మనం కాపాడుకుంటూ ఇతరులకు చేయూతనిస్తూ ఇలాంటి విలయాల నుండి, విపత్తు నుంచి ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇటు అధికార యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ పోలీస్ కానీ, కలెక్టర్స్ కానీ, ఇతర కింది స్థాయి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, సిఐలు, సెక్రటరీలు అందరూ కూడా వాస్తవానికి మొన్నటి నుంచి ఇదే పనిలో ఉన్నారు. అట్లనే చెరువులు కబ్జాలకు గురైన తర్వాత hyderabad కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేదా ఎక్కడైనా ఖమ్మం లాంటి ఎక్కడైనా కూడా ఇవాళ పట్టణాలలో జనాభా పెరిగి మరి ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడంతో ఈరోజు విలయ అంటే ఈ యొక్క జల ప్రళయం మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి సామాన్య ప్రజలు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మీడియా సోదరులు కానీ ఇలాంటి కబ్జాలను ఎక్కువ ఫోకస్ చేసి భవిష్యత్ తరాలకు మంచి జీవనం ఉండాలంటే మంచి నిర్మాణాలు అంటే ఒక ప్రణాళికబద్ధంగా నిర్మాణాలు జరగాల్సిన అవసరం ఉంది. మహబూబాబాద్ పట్టణం చూస్తే ఎక్కడ చూసినా మరి పది సంవత్సరాల కాలంలో ఎన్ని రకాలుగా భూములు కబ్జాలకు గురైనాయి. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు ఏ రకంగా పట్టా ప్రభుత్వ భూములను కూడా పట్టాలు చేసుకున్నారు, అదంతా డీటెయిల్స్ ఉన్నాయి. రేపెల్లుండి మా స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, ఉదయ్ చందర్ గారు, అదేవిధంగా సో అంజయ్య గారు, మా ఉమ్మ గారు, మా రామరెడ్డి, వీరందరూ కూడా డీటెయిల్డ్గా రేపెల్లుండి తీస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రజలందరికీ ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుకోగలిగినాం, ప్రాణ నష్టం జరగకుండా. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, మరి వారు కారేపల్లి నుంచి వస్తున్నటువంటి తల్లి తండ్రి కూతురు, ఒక గొప్ప సైంటిస్ట్ కావాల్సినటువంటి మరి ఒక అమ్మాయి పేరు అనుష, అశ్విని అశ్విని వారి ఫాదరు అనుకో మోతీలాల్ గారు, అశ్విని మోతీలాల్ గారు మరి ఉదయం నాలుగైదు గంటల మధ్య ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అదేవిధంగా ఆమె ఒక ప్రజెంటేషన్ ఉంది వేరే రాష్ట్రంలో, దానికి అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో పాపం ఆ వరద చూడకుండా అందులోకి వెళ్ళడం జరిగింది. ఒక మంచి సైంటిస్టును ఈ రాష్ట్రం, ఈ దేశం కోల్పోవడం మాకు అందరికి కూడా చాలా బాధాకరం. ఆ వెదర్ అంటే అంచనా వేయలేకపోతున్నాం, అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నష్టపోయిన నష్టపోయిన రైతులను ఆదుకుంటాం. అదేవిధంగా తెగిపోయినటువంటి రోడ్లను కూడా తొందరలోనే మరమ్మతు చేస్తాం. అదేవిధంగా చెరువులను కూడా తొందరలోనే మరమ్మతు చేసుకుందాం. ఫస్ట్ ప్రాణాలను కాపాడుకోవడం మన ప్ర ఫస్ట్ ప్రాథమిక బాధ్యత. కాబట్టి అందరు మీడియా కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకరి మీద ఒకరు రాయేసుకోవడం కాకుండా ఫస్ట్ ప్రజల్ని కాపాడడం కోసం, అదేవిధంగా ఆ గ్రామాలను కాపాడడం కోసం మనకు చేతనైన పద్ధతిలో మనము ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ రాత్రి మేము రావడం జరిగింది. వాస్తవానికి నిన్న పొద్దునంతా కూడా మీకు అందరూ తెలుసు, ఎప్పుడు వరదలు వచ్చినా మా ములుగు అనేది అతలాకుతలమైనటువంటి పరిస్థితి. దాంతో మేము గత రెండు నెలల నుంచి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేసి మండలాల వారిగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని ఏ రోజు వర్షం పడ్డా ఆ ఊర్లలో అధికారులను రాత్రి నైట్ హాల్ట్ పెడతా ఉన్నాం. సో అట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున వేల చెట్లు మేడారం ప్రాంతంలో గాలి, ఒక విపరీతమైనటువంటి గాలి వచ్చి మరి చాలా వందలేళ్ళ నాటి చెట్లు కూడా ఈసారి మొత్తం కూలిపోయినాయి. తర్వాత జంపన్న వాగు చుట్టుపక్కల కూడా వరద బీభత్సం వచ్చింది. ఒక ఊర్లో మొత్తం ఇండ్లు లేచిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ సందర్శించుకొని మేము ఇక్కడికి మరి రావడానికి కూడా వాస్తవానికి రస్తా లేదు. ఈ అటు రా మహబాద్ నుంచి మరిపెడ నుంచి రస్తా కట్ అయింది, రావడానికి ప్రయత్నం చేసినాం. ఇట్లా గూడూరు నుంచి రావడానికి కూడా ప్రయత్నం చేసినాం, జమాన్లపల్లి దగ్గర కూడా ఆపింది. అయినా కూడా ఇంకొక రూటు వెతుక్కొని మురళీ నాయక్ గారు నేను రాత్రి ఇక్కడికి వచ్చి సంబంధిత అధికారులందరినీ కూడా మరి పిలిచి రివ్యూ చేసి అలర్ట్ చేసి ఇంకా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఉదయం నుంచి కూడా ఎప్పటికప్పుడు మేము కలెక్టర్ గారితో, ఎస్పీ గారు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అందరం ఒక అంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ లోకల్గా ప్రాణ నష్టం జరగలేదు. ఒక బాధాకరమైన సంఘటన, అటు ఇల్లందు నుంచి వస్తున్నటువంటి మోతీలాల్ గారు వారి కూతురు మరి ఆ రోడ్డు కరెక్ట్ ఉందని ఆ రోడ్డు మీదకి తెల్లారగట్ల వెళ్ళడంతో అక్కడ ఈ వాతావరణం తెలియక అప్పటికి మనకు రాత్రి వర్షం పడ్డది, ఎక్కడ ఏమైందో ఎవరికి తెలియదు. తెల్లారినాకనే మనం అందరికీ అర్థమైంది. సో ఈ సిచ్యువేషన్లో అయింది. ఏదేమన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ధైర్యంగా ఉండాలని, ధైర్యంతో ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అందుకే మానసికంగా ఇబ్బంది పడకుండా, బాధపడకుండా ధైర్యం తెచ్చుకోండి. గవర్నమెంట్ మీకు సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తాను. ఇప్పుడు కూడా ఇంకా ఒక రెండు మూడు ఊర్లు మరి నిన్నటి వరదలో ఇబ్బంది పడ్డటువంటి విలేజ్లు కూడా మేము సందర్శిస్తాం. తప్పకుండా అందరికీ భరోసా ఇస్తూ అందరికీ అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఊర్లు మునిగిపోయిన కాడ, ఊళ్ళలోకి నీళ్ళు వచ్చిన కాడ మనకు రీహాబిటేషన్ సెంటర్స్ కూడా పెట్టినాము. పునరావాస అంటే వాళ్ళకు తక్షణ ఫుడ్ ఏర్పాట్లు కానీ షెల్టర్ కానీ అట్లా అన్నీ కూడా పెట్టినాం. వాళ్ళను కొంచెం ఇదంతా వాతావరణం మంచిగా అయిన తర్వాత ఇళ్ళలో పంపించి వాళ్ళు మళ్ళీ తడిసిపోయిన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కొంత రైస్ కానీ ఇతరత్ర నిత్యావసర వస్తువులు కానీ వాళ్ళ మెయింటెనెన్స్ కోసము ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి అందించడం జరుగుతుందని తెలియజేస్తాం. నీకు ఇల్లు పెట్టిస్తాం, ఇల్లు పెట్టిస్తాం తప్పకుండా, ఇల్లు తప్పకుండా. మీ ట్రాక్టర్ ఇక్కడ నుంచి అక్కడ పోయిందా? ఎందుకంటే మళ్ళీ ఎండ కొడితే కొద్దిగా ఏమన్నా ఆరబెట్టచ్చు, కానీ ఇప్పుడు ఎండ లేదు. తప్పకుండా నేను నేను ఆలోచించాను తప్పకుండా. నుంచి నేను ఇక్కడే మహబూబాద్ లో బస చేసి రాత్రే మరి ఈ ప్రాంతంలో జరిగినటువంటి నష్టాన్ని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించి మన ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా నైట్ పది గంటలకు రివ్యూ కూడా మహబూబాద్ కలెక్టరేట్ లో పెట్టుకోవడం జరిగింది. ఉదయం పొద్దున్నే మరి ఆరున్నరకే మేము అక్కడ పురుషోత్తంగూడెంలో ఉన్నటువంటి సీతారాం నాయక్ తండా మొన్న ఏదైతే చుట్టూ వరద వచ్చిందో ఆ తండలో నేను మరి మా మురళీ నాయక్ గారు, అది డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలము, అక్కడ ఎమ్మెల్యే గారు కూడా పాపం రాలేకపోయిన రాతు ఉన్నటువంటి రహదారి కట్టడంతో నేను కలెక్టర్ గారు, అదే విధంగా ఎస్పీ గారు, సంబంధిత లోకల్ అధికారులు మురళి గారు అంతా సందర్శించడం. ఇప్పుడు మళ్ళీ మరి ఇక్కడ మహబూబాద్ టౌన్ లో గాని అదేవిధంగా కే సముద్రంలో మరి నెల్లికుదురు మండలంలో రావిరాల విలేజ్ చాలా దారుణంగా నష్టపోయినారు. వాస్తవంగా ఇల్లు ఇల్లు దాదాపుగా గంటన్నర నుంచి నేను ఇల్లు గడప గడప తిరిగినట్టుగానే మేమంతా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు మేమందరం కూడా తిరగడం జరిగింది. తప్పకుండా ఇంత పెద్ద వరద వస్తే చెరువులో చూస్తే చుక్క నీళ్లు, అంటే ఈ పంట లాస్ అయినా కూడా నెక్స్ట్ పంటకైనా వాళ్ళకు నీళ్లుంటే పంట పండించుకునే వాళ్ళు అట్లా కూడా లాస్ అవుతున్నారు. కాబట్టి తక్షణమే ఆ చెరువుకు సంబంధించి కూడా మరి మా కలెక్టర్ గారు, ఐబీ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. ఈ కొంచెం వర్షం తగ్గగానే ఆ చెరువు నిర్మాణం కూడా తొందరలోనే తాత్కాలిక నిర్మాణం చేపడతాం. పర్మనెంట్ గా కూడా దానికి ఏర్పాటు చేస్తాం. నష్టం ఏదైతే పూర్తిగా ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇండ్లల్లో నీళ్ళు వచ్చి పాపం సర్వం తడిసిపోయినాయి, వాళ్ళు వంటలు చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి తక్షణంగా మనం పెట్టినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత రేపు ఎల్లుండి నుంచి కూడా వాళ్ళ కొంత నష్టపరిహారము, అదే విధంగా మరి కొన్ని సరుకులను కూడా అందించే విధంగా మా స్వచ్ఛందంగా కూడా వివిధ ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు కావచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి వాళ్లకు ఒక చేదోడు వాదోడుగా ఉండాలి. గవర్నమెంట్ ఇవాళ సీఎం గారు కూడా ఆల్రెడీ కోదాడ, హుజూర్ నగర్ అటు రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఖమ్మంలో పర్యటిస్తున్నారు. రేపు కూడా మహబూబాబాద్ లో వారి పర్యటన ఎట్లా అనేది ఆలోచన చేస్తున్నాము, ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి. ఇక్కడ యువత గాని, అధికారులు గాని, లేకుంటే మనసున్నటువంటి ఇక్కడ ప్రజలు ఉంటారు, ఒకరికొకరు తోడు. పాపం ఇల్లంతా తడిసిపోయింది, గవర్నమెంట్ ఇస్తాం మేము ఖచ్చితంగా, నెల రెండు నెలల పడుతుంది. కానీ అప్పటిదాకా వాళ్ళకు తలదాచుకునే విధంగా ఖచ్చితంగా ఒకరికొకరు తోడుగా ఉండాలి, మానవత్వాన్ని చాటుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ఉంటుంది, ఆదుకుంటుంది. చెరువు రిపేర్ చేస్తాం. ఆ కెనాల్ ఏదైతే అంత మేకలు పోయింది, ఆటోలు పోయినాయి, తర్వాత ట్రాక్టర్లు పోయినాయి, బైకులు పోయినాయి, ఇవన్నీ కూడా వరదలలో కొట్టుకుపోయినాయి. ఇవన్నింటిని కూడా ప్రభుత్వము తప్పకుండా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఆదుకునే విధంగా మేము ప్రణాళికతో ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం అందరికీ.